అందరికీ నమస్కారం అండి. మంగళసూత్రం తాడును ఎప్పుడు మార్చుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పెళ్ళైన స్త్రీలు మెడలో మంగళసూత్రం మార్చుకోవాలంటే ఎప్పుడు మార్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. వేదమంత్రాల మధ్య మెడలో కట్టబడిన మంగళసూత్రాన్ని ఎప్పుడంటే అప్పుడు మెడలో మార్చుకోకూడదు. పెళ్ళైన స్త్రీ యొక్క మెడలో తప్పకుండా మంగళసూత్రం ఉంటుంది. వేద మంత్రాల సాక్షిగా పెళ్లిలో భర్త భార్య మెడలో తాళి కడతాడు. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త తెలుసుకొని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలా చూసుకోవాలి. భర్త యొక్క ప్రాణాలు మంగళసూత్రంలోనే ఉంటాయి. పుట్టింటి పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో తాళిబొట్టు మాత్రమే కడతాడు. తరువాత Adavallu మంగళసూత్రంలో పగడాలు, ముత్యాలు, చిన్న చిన్న బంగారు గుడ్లను ధరిస్తారు. కొంతమంది మంగళసూత్రంలో చిన్న చిన్న విగ్రహాలను వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోకూడదు. మంగళసూత్రం తాడులో ముత్యాలు, పగడాలు వేసుకోవటము ఫ్యాషన్ అనుకుంటే అది పొరపాటు. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో మూడు ముళ్ళు వేస్తారు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, సంసారం నిండు నూరేళ్లు ఉండాలంటే మంగళసూత్రం విషయంలో కొన్ని పొరపాటు చేయకూడదు. మరికొంతమంది లక్ష్మీదేవి బొమ్మను మంగళసూత్రంపై కనిపించేలా వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోకూడదు. మనకి ఆదర్శ దంపతులు అంటే గుర్తొచ్చేది సీతారాములు. సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన పని లేదు. అలాంటి సీతాదేవి మంగళసూత్రంపై రాముడి విగ్రహం వేసుకోలేదు. సీతమ్మ వారు ఎలా అయితే మంగళసూత్రం వేసుకున్నారో అలా గనక చేసినట్లయితే సర్వశుభాలు కలుగుతాయి. దేవుడి యొక్క విగ్రహాలను మంగళసూత్రం తాడులో ఎప్పుడూ వేసుకోకూడదు. మంగళసూత్రము ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోయినట్లయితే వెంటనే ఐదు వరుసల దారం తీసుకొని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకొని ఎవరూ లేకపోయినట్లయితే మీకు మీరే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం తొమ్మిది గంటలలోపు మళ్ళీ మంగళసూత్రాన్ని తాడుకు గుచ్చుకొని వేసుకోవాలి. మంగళసూత్రం తాడు మార్చుకునేటప్పుడు ఎప్పుడూ కూడా భోజనం చేసిన తర్వాత తూర్పు వైపు తిరిగి మంగళసూత్రం తాడు మార్చుకోవాలి. పవిత్రమైన మంగళసూత్రం తాడులో ఎప్పుడూ పిన్నీసులు అలాగే సేఫ్టీ పిన్నులు లాంటివి పెట్టకూడదు. మంగళసూత్రం విషయంలో ఎంత పవిత్రంగా చూసుకున్నట్లయితే భర్త యొక్క ఆయుష్ అంత పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.